ఆస్ట్రేలియా మూడవ వన్డేలో గాయపడినటువంటి శ్రేయస్ ఎవరైతే ఉన్నారో శ్రేయస్ అయ్యర్ కోలుకున్నారు. అయితే గతంలో 4 రోజుల క్రితం జరిగినటువంటి ఆస్ట్రేలియా మూడవ వన్డేలో శ్రేయస్ తీవ్రంగా గాయపడిన తర్వాత కూడా సిడ్నీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఐసీయూలో 4 రోజుల పాటు ట్రీట్మెంట్ ఇచ్చిన వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా shreyas iyer ఇప్పుడు సురక్షితంగానే ఉన్నారు. కొన్ని రోజుల పాటు బెడ్ రెస్ట్ తీసుకున్నట్లయితే తను పూర్తిగా కోలుకుంటారని కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా వెన్నుముక ఏదైతే ఉందో ఎడమ ఎముకకు దెబ్బ తగలడం వల్ల కూడా లోపల సైడు రక్తస్రావం అవ్వడంతోనే శ్రేయస్ అయ్యర్ హాస్పిటల్ ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకున్నట్టు, దానికి కావాల్సినటువంటి చిన్న శస్త్రచికిత్స కూడా చేసినట్టు కూడా వైద్యులు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే శ్రేయస్ అయ్యర్ ఐసీయూలో ఉండడం వల్ల అభిమానులు కూడా అటు చాలా మంది క్రికెటర్స్ కూడా ఆందోళన చెందడం జరిగింది. ఎవరైతే ఆందోళన చెందారో వాళ్ళందరికీ కూడా వైద్యులు గుడ్ న్యూస్ చెప్పారు. దాదాపు ఎవరైతే ఇండియా నుంచి వెళ్ళి సిడ్నీలో శ్రేయస్ అయ్యర్ కూడా ట్రీట్మెంట్ కు కావాల్సినటువంటి సదుపాయాలు అందించారో వైద్యులకు వాళ్ళు కూడా సిడ్నీ వైద్యులు అభినందనలు తెలపడం జరిగింది. అయితే ఇప్పటి వరకు శ్రేయస్ అయ్యర్ క్రికెట్ లో ముందుకు రాణిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మొన్న జరిగినటువంటి ఆస్ట్రేలియాలో మూడో వన్డేలో జరిగినటువంటి గాయం కారణం చేత తను క్రికెట్ కొన్ని రోజులు దూరంగా ఉంటున్నట్టు, తను బెడ్ రెస్ట్ తీసుకుంటున్నట్లు కూడా వైద్యులు తెలపడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు కూడా ఏదైతే శ్రేయస్ అయ్యర్ గాయంతో ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకున్నారో దాని పట్ల కూడా తన అభిమానులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దంటూ తను కొన్ని రోజుల పాటు క్రికెట్ కి దూరంగా ఉంటున్నట్టు, గాయం చేత ఏదైతే చిన్న ఏదైతే ఆపరేషన్ చేశారో దానికి కూడా చికిత్స తీసుకొని తను బెస్ట్ రెస్ట్ తీసుకుంటున్నట్టుగా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు తను 4 రోజుల పాటు ఏదైతే 4 రోజుల క్రితం జరిగినటువంటి క్రికెట్ ఏదైతే ఉందో ఆ క్రికెట్ లో గాయం తగలడం వల్లనే తను బెడ్ రెస్ట్ తీసుకున్నట్లుగా చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇండియా క్రికెటర్ తరపున కూడా తను చాలా బాగా క్రికెట్ ఆడుతూ ఉంటాడు. తన అభిమానులు కూడా తన క్రికెట్ కే కాకుండా తను ఏదైతే స్టైల్స్ పరంగా కూడా తనకు అభిమానులు చాలా మంది ఉంటారు. తను ఇప్పటి వరకు కూడా తను చేసినటువంటి ఆ క్రికెట్ లో బ్యాటింగ్ కావచ్చు, అటు తను బౌలింగ్ కావచ్చు, తన అభిమానులు కూడా తను చాలా మంది ఉంటారు. అయితే తనకు ఎవరైతే ఇప్పటి వరకు తన గాయం తగిలి ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో తన పట్ల కూడా తన ఆందోళన చెందొద్దు అని కూడా తన ట్రీట్మెంట్ చేసినటువంటి వైద్యులు అయితే తెలపడం జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.